అది 2021వ సంవత్సరం మార్చి 9వ తారీఖు కార్తికేయ హీరోగా నటించిన చావు కబురు చల్లగా అనే సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరుగుతోంది. ఆ ఫంక్షన్కు చీఫ్ గెస్ట్గా అల్లు అర్జున్ గారు హాజరయ్యారు. ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో అల్లు అర్జున్ గారు బన్నీ వాసు గురించి మొదటగా మాట్లాడారు. అలాగే ఆయనతో పాటుగా మరో వ్యక్తి గురించి కూడా చాలా చాలా గొప్పగా పొగిడారు. ఆయన పేరే శరత్. మొదటగా బన్నీ వాసు గురించి చెప్పి ఆ వెంటనే శరత్ గురించి అల్లు అర్జున్ మాట్లాడటం మొదలుపెట్టారు. మా శరత్ గురించి మీకు చెప్పాలి. శరత్ అంటే నాకు అన్నీ. శరత్ నాతో పనిచేస్తున్నాడు అని చెప్తే చాలా తక్కువ అవుతుంది. Sarath is like my family, AA family. ఇవాళ నేను ఎన్నో పనులను కళ్ళు మూసుకుని మరీ మర్చిపోవచ్చు. మన చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే మనకు పేరు ప్రఖ్యాతులు వస్తూ ఉంటాయి. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి శరత్ కూడా ప్రధాన కారణం అంటూ శరత్ అనే వ్యక్తి గురించి అల్లు అర్జున్ గారు ప్రశంసల వర్షం కురిపించారు. ఇక ఆ తర్వాత అదే ఏడాది డిసెంబర్ నెలాఖరులో పుష్ప పార్ట్ 1 సినిమా రిలీజ్ అయిన తర్వాత సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ మరోసారి ఆ శరత్ గురించి చాలా చాలా గొప్పగా చెప్పుకొచ్చారు. పుష్ప సినిమా ఆ రేంజ్లో హిట్ అవ్వడానికి ప్రధాన కారణమైన వాళ్ళ గురించి చెప్తూ అల్లు అర్జున్ గారు శరత్ గురించి గొప్పగా వివరించారు. One of my biggest support in my office Sarath. ఇవాళ ఇంత రేంజ్కు నేను వచ్చానంటే దానికి ప్రధాన కారణం శరత్. నా లైఫే తన లైఫ్గా బతుకుతున్న శరత్కు చాలా చాలా thanks అంటూ శరత్ గురించి అల్లు అర్జున్ పదే పదే చెప్పుకొచ్చారు. ఆ ఒక్కసారే కాదు, సందర్భం వచ్చినప్పుడల్లా ఈ శరత్ గురించి అల్లు అర్జున్ గారు ఎన్నోసార్లు బహిరంగంగానే పొగడతల వర్షం కురిపించారు. అంతేకాదు, మార్చి 17వ తారీఖు ఈ శరత్ పుట్టినరోజు. ప్రతి ఏడాది ఈ శరత్ పుట్టినరోజును అల్లు అర్జున్ ఘనంగా చేస్తుంటాడు. ఓ ప్రైవేట్ పార్టీని ప్రత్యేకంగా నిర్వహిస్తూ ఉంటాడు. ఆ పార్టీకి అల్లు అర్జున్ స్వయంగా హాజరయ్యి మరీ శరత్ పుట్టినరోజు ఘనంగా నిర్వహిస్తూ ఉంటాడు. అంతేకాదు, 2019వ సంవత్సరం ఆగస్టు 8వ తారీఖున ఈ శరత్ ఇంటికి ప్రత్యేకంగా అల్లు అర్జున్ వెళ్లారు. కాకినాడ పరిసర ప్రాంతాల్లో అలవైకుంఠపురంలో సినిమా షూటింగ్ జరుగుతూ ఉంటే షూటింగ్ మధ్యలో కాస్త సమయం చిక్కితే ఈ శరత్ ఇంటికి వెళ్ళి కాసేపు గడిపారు. అతడి కుటుంబ సభ్యులతో ముచ్చరించి లంచ్ చేసి ఆ తర్వాత మళ్ళీ షూటింగ్ లొకేషన్కు వెళ్ళిపోయారు. ఇదంతా వింటుంటే అసలు ఎవరి శరత్, ఈ శరత్కు అల్లు అర్జున్కు మధ్య ఇంతగా బాండింగ్ ఎలా ఏర్పడింది, అసలు ఇప్పుడు ఈ శరత్ గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది, సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు ఈ శరత్కు అసలు సంబంధం ఏమిటి, ఈ శరత్ కాస్త పూనుకొని ఉండి ఉంటే అల్లు అర్జున్ ఈ కేసు నుంచి త్వరగా బయటపడేవాడా వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో ఓ మహిళ చనిపోవడానికి, ఓ పిల్లాడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉండడానికి ప్రధాన కారకులు ఎవరు అన్న విషయంపై పోలీసులు ఏం తేల్చారు అన్నది చెప్పుకుందాం. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో మొత్తం 18 మందిని నిందితులుగా పోలీసులు తేల్చారు. ఆ 18 మంది ఎవరు అన్న లిస్టును చూస్తే విస్తుపోయే విషయాలు వెలుగులోకి రావడం ఖాయం. A1గా అగమాటి పెదరామిరెడ్డి, A2గా అగమాటి చినరామిరెడ్డి, A3గా ఎం సందీప్, A4గా సుమిత్, A5గా అగమాటి వినయ్, A6గా అచ్యుతోష్ రెడ్డి, A7గా రేణుకాదేవి, A8గా అరుణారెడ్డి, A9గా నాగరాజు, A10గా విజయ్ చంద్ర పేర్లను ఈ కేసులో పోలీసులు చేర్చారు. వీళ్ళంతా సంధ్యా థియేటర్కు సంబంధించిన వాళ్లే. ఇక A11గా అల్లు అర్జున్, A12గా ఆయన పర్సనల్ మేనేజర్ సంతోష్, A13గా Allu Arjun manager Sarath Bunny, A14గా Allu Arjun personal security Ramesh, A15గా రాజు అనే మరో సెక్యూరిటీ గార్డ్, A16గా allu Arjun fans association అధ్యక్షుడైన వినయ్ కుమార్, A17గా పర్వేజ్ అనే బాడీగార్డ్, A18గా మైత్రి మూవీస్ నిర్మాతల పేర్లను ఈ కేసులో పోలీసులు చేర్చారు. అయితే ఈ 18 మందిలో A13గా శరత్ బన్నీ అనే వ్యక్తి పేరు ఉంది, గమనించారా? మనం మొదట్లో చెప్పుకున్నాం కదా, శరత్ శరత్ అంటూ అల్లు అర్జున్ గారు తెగ పొగిడేస్తూ ఉంటారు అని. ఆ శరత్ వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నానంటూ ఆయన ఆకాశానికి ఎత్తుతూ ఉంటారని. అదిగో ఆ శరతే ఈ శరత్ బన్నీ. బన్నీ వాసు గారు తన పేరు ముందు బన్నీ అనే పేరును ఎలాగైతే చేర్చుకున్నారో ఈ శరత్ అనే వ్యక్తి పేరు చివర కూడా బన్నీ అనే పేరును చేర్చి సినీ ఇండస్ట్రీలో అతన్ని పిలుస్తూ ఉంటారు. ఓ రకంగా చెప్పాలంటే అల్లు అర్జున్కు బన్నీ వాసు ఎలాగో ఈ శరత్ కూడా అలాగే. మొదట్లో అల్లు అర్జున్ గారికి అన్నీ తానై బన్నీ వాసు చూసుకున్నారు. అయితే 18 ఏళ్ల పాటు సాగిన వాళ్ళ జర్నీకి అల్లు అరవింద్ గారు బ్రేకులు వేశారు. బన్నీ వాసును నిర్మాతగా చేసి GA2 అనే కొత్త నిర్మాణ సంస్థను ప్రారంభించి దాని పనులను బన్నీ వాసుకు అప్పగించి అల్లు అర్జున్ గారి దగ్గర నుంచి బన్నీ వాసును వేరు చేశారు. మరి అల్లు అర్జున్ డేట్స్ ఇతరత్ర వ్యవహారాలను చూసేందుకంటూ మరో వ్యక్తి కావాలి కదా, నమ్మకమైన వ్యక్తి కావాలి కదా, సమర్థుడైన వ్యక్తి కావాలి కదా. అలా ఓ బెస్ట్ పర్సన్ను వెతికే క్రమంలోనే ఈ శరత్ తారసపడ్డాడు. వాస్తవానికి ఈ శరత్ అసలు పేరు అడ్ల శరత్ చంద్రనాయుడు. కాకినాడలోనే పుట్టి పెరిగాడు. ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో 2006 సంవత్సరం నుంచి 2009 సంవత్సరం మధ్యలో కంప్యూటర్ సైన్స్లో డిగ్రీ పూర్తి చేశాడు. ఆ తర్వాత ఉద్యోగాన్వేషణలో భాగంగా హైదరాబాద్కు చేరిన శరత్ చంద్రనాయుడు మొదట్లో ఓ ప్రైవేటు సంస్థలో పనిచేశారు. కాలేజీల్లో చదివే రోజుల నుంచే షార్ట్ ఫిల్మ్ల పట్ల మనోడికి బాగా అవగాహన ఉంది. వినూత్న ఐడియాలతో స్క్రిప్టులు రాసేవాడు. అదే సమయంలో సోషల్ మీడియా మేనేజ్మెంట్పై కూడా శరత్ చంద్రకు బాగా పట్టు ఉంది. దీంతో తనకు నచ్చిన రంగంలోనే ముందుకు వెళ్లాలని ఈ శరత్ చంద్ర నిర్ణయించుకుని మొదట్లో సిల్లీ మాంక్స్ ఎంటర్టైన్మెంట్స్ అనే సంస్థలో అసిస్టెంట్ కంటెంట్ మేనేజర్గా జాబ్లో చేరాడు. సిల్లీ మాంక్స్ అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ నిర్వహణ, ఆ ఛానల్లో ఎలాంటి వీడియోలను అప్లోడ్ చేయాలి, వాటికి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, రెవెన్యూను పెంచేందుకు ఏం చేయాలి, వీలైనంత ఎక్కువ మందికి ఆ ఛానల్ రీచ్ అయ్యేలా ఎలాంటి కంటెంట్ను అప్లోడ్ చేయాలి అనేదే ఈ శరత్ చంద్ర పని. ఆ తర్వాత అనూహ్యంగా ఓ టీవీ ఛానల్ నుంచి అతనికి ఆహ్వానం అందింది. ఎన్టీవీలో డిజిటల్ డెస్క్లో క్రియేటివ్ హెడ్గా అతనికి ఆఫర్ వచ్చింది. వర్తమాన రాజకీయ సామాజిక అంశాలను ఉపయోగించుకుని వినూత్న రీతిలో క్రియేటివ్ ఐడియాలతో స్క్రిప్ట్ను రెడీ చేసి కంటెంట్ను క్రియేట్ చేయడం అనేదే ఎన్టీవీలో అతడు చేసిన పని. అక్కడ 3.5 ఏళ్ల పాటు పనిచేసిన శరత్ చంద్ర పనితీరు గురించి ఎవరో అల్లు అరవింద్ గారికి చేరవేశారు. మీ దగ్గర ఉంటే మీకు, మీ అబ్బాయికి, మీ సంస్థకు బాగా పనికొస్తాడని చెప్పడంతో శరత్ చంద్రకు గీతా ఆర్ట్స్ నుంచి పిలుపు వచ్చింది. 2013 సంవత్సరంలో ఆ గీతా ఆర్ట్స్లో అడుగుపెట్టిన శరత్ చంద్ర ఒకటి కాదు, రెండు కాదు, 11 ఏళ్లుగా అదే సంస్థలో చాలా చాలా నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నాడు. గీతా ఆర్ట్స్లో డిజిటల్ మీడియా హెడ్గా శరత్ చంద్ర పనిచేస్తున్నాడు.
Allu అర్జున్కి ఓ అలవాటు ఉంది. తన చుట్టూ ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ మంచి పొజిషన్లో ఉండాలన్నది ఆయన ఆశ. ఆ క్రమంలోనే బన్నీ వాసును నిర్మాతగా చేశారు, మారుతి గారిని దర్శకుడిని చేశారు. ఇలా ఎంతోమందిని నా అనుకున్న వాళ్లకు అల్లు అర్జున్ సాయం చేశారు. అయితే ఈ శరత్చంద్ర నాయుడు కూడా అల్లు అర్జున్ మనసుకు దగ్గరైపోయాడు కదా. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 11 ఏళ్లుగా ఆయన కోసమే పనిచేస్తున్నాడు కదా. అందుకే ఈ శరత్ను కూడా ఓ మెట్టు పైకి ఎక్కించే క్రమంలో 4 ఏళ్ల క్రితం నుంచే నిర్మాణ రంగంలోకి కూడా మనోడితో అడుగులు వేయిస్తున్నారు. చావు కబురు చల్లగా, వినరో భాగ్యము, విష్ణుకథ సినిమాలకు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఇతను పనిచేశాడు. పుష్ప పార్ట్ 1, పుష్ప పార్ట్ 2 సినిమాలకు డిజిటల్ మీడియా హెడ్గా పనిచేసిన శరత్చంద్ర అంతకుముందు అలవైకుంఠపురంలో ప్రతిరోజు పండగే, టాక్సీవాలా, గీతా గోవిందం, నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా, దువ్వాడ జగన్నాథం, సరైనోడు, సన్నాఫ్ సత్యమూర్తి వంటి సినిమాలకు డిజిటల్ పిఆర్గా, డిజిటల్ మీడియా హెడ్గాను పనిచేశాడు. అంటే ఏమీ లేదండోయ్, ట్విట్టర్, ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ వంటి సోషల్ మీడియా పేజీల్లో ఈ సినిమాల ప్రమోషన్స్ను చేయటం, కంటెంట్ను క్రియేట్ చేయడం, ఫ్యాన్స్ పేజీల ద్వారా సినిమాలకు ప్రమోషన్స్ను నిర్వహించడం, తద్వారా సినిమాలకు బజ్ను క్రియేట్ చేయడం అనేది ఇతడి గాడి పని. మనోడి టాలెంట్ బాగా నచ్చింది కాబట్టే అల్లు అర్జున్ అంతగా ఈ శరత్ను పదే పదే మెచ్చుకున్నారన్నమాట. అయితే మరొక విషయం గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నా ఆర్మీ నా ఆర్మీ అంటూ అల్లు అర్జున్ పదే పదే మాట్లాడుతూ ఉంటారు కదా. అల్లు అర్జున్ ఆర్మీ అంటూ సోషల్ మీడియాలో పెద్ద సైన్యమే ఉంది కదా. అదిగో ఆ ఆర్మీ సృష్టికర్త, దానికి కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా ఈ శరత్ చంద్ర నాయుడే. ఒక్క తెలుగు స్టేట్స్లోనే కాదు, బాలీవుడ్, కోలీవుడ్, శాండల్వుడ్ అంటూ భారతదేశ వ్యాప్తంగా అల్లు అర్జున్ ఇమేజ్ను ఇండియన్ సినీ ప్రియులకు డిజిటల్ కంటెంట్ ద్వారా దగ్గర చేసిన వ్యక్తి ఈ శరత్ చంద్ర. అందుకే అల్లు అర్జున్ పదే పదే ఇతడి గురించి అంత గొప్పగా చెప్పారన్నమాట. Man behind Allu Arjun army అన్న పదం ఈ శరత్ చంద్రకు చక్కగా సరిపోతుంది. ఇది శరత్ చంద్ర గురించిన వ్యక్తిగత వివరాలు. అయితే చివరిగా ఒక్క విషయం, సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన జరిగినప్పుడు అల్లు అర్జున్ పక్కన ఈ శరత్ చంద్ర కూడా ఉన్నారు. ఆయన మేనేజర్గా ఈయనతోనే పోలీసులు మొదటగా చర్చించారు. ఓ మహిళ చనిపోయిందని వెంటనే అల్లు అర్జున్ను థియేటర్ నుంచి వెళ్ళిపోమని చెప్పింది ఈ శరత్ గారికే. అయితే ఆనాడు అల్లు అర్జున్తో వెంటనే మాట్లాడి థియేటర్ నుంచి బయటకు తీసుకుని వెళ్ళిపోయి ఉంటే బహుశా ఇంత రచ్చ జరిగి ఉండేది కాదేమో, లేదా అనుమతి లేదు కాబట్టి వెళ్లకుండా ఉంటేనే మంచిదని బన్నీకి మొదటే సలహా ఇచ్చినా కూడా బాగుండేది. సినిమాల్లో డైరెక్టర్లు చెప్పినట్టు రియల్ లైఫ్లో మేనేజర్లు చెప్పినట్టు వినడం అనేది హీరోలకు అలవాటే. సోషల్ మీడియా పవర్ ఏంటన్నది ఈ శరత్కు బాగా తెలుసు. ఈ ఘటన జరిగిన తర్వాత అయినా సోషల్ మీడియాలో వస్తున్న రెస్పాన్స్ను చూసిన తర్వాత అయినా బన్నీతో మాట్లాడి వెంటనే ఏదో ఒక ప్రకటన చేయించి ఆ మహిళ కుటుంబానికి సత్వరమే ఆర్థిక సాయాన్ని ఇప్పించి తోడుగా మీకున్నానంటూ భరోసాను కల్పించి ఉంటే ఇంత రచ్చ జరిగి ఉండేది కాదేమో. ఏది ఏమైనా ఈ ఘోరానికి కారకుల్లో అందరూ ఉన్నారు. అందరికీ తగిన రీతిలో శిక్ష పడుతూనే ఉంది. ఇదండి అల్లు అర్జున్కు అత్యంత ఆప్తులైన శరత్ చంద్ర గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.